లోక్సభలో జరిగిన ప్రమాణ స్వీకారంలో ఒవైసి మాట్లాడిన దాని మీద మీ అభిప్రాయం?
చూడండి, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఒవైసి ఏదైతే లోక్సభలో జై భీమ్, జై మీమ్, జై తెలంగాణ, జై ఫిలిస్తీన్ అని ఏదైతే ఆయన చెప్పినాడో ఇది చాలా బాధాకరం విషయం అండి. ఎందుకంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల మీద మీరు లోక్సభల ఎలక్షన్ కొట్లాడి హైదరాబాద్ నుంచి లోక్సభలో పోతే మీరు భారత్ మాతకి జై అని చెప్పాలి, లేదంటే హైదరాబాద్ జై చెప్పాలి, జై తెలంగాణ చెప్పినా మంచిది. కానీ నువ్వు ఎలక్షన్ ఫిలిస్తీన్ నుంచి కొట్లాడలేదు, ఫిలిస్తీన్లా పుట్టలేదు, దేశంలో పుట్టి భారత్ మాతకి జై చెప్పాలి అంటే నీకు ఎందుకు ఎట్లా అంత కష్టం? నేను లోక్సభ స్పీకర్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా ఓం బిర్లా గారికి, ఎందుకంటే ఈ ఒక్కసారి కాదు, ఇంకా ముందు కూడా చాలాసారి నేను భారత్ మాతకి జై అని చెప్పట్లేదని చెప్పినారు. లోక్సభ స్పీకర్కి నా రిక్వెస్ట్ ఉంది, ఒక వ్యక్తిగతంగా ఇమీడియట్గా ఆయన పైన యాక్షన్ తీసుకోవాలి. ఐదు సంవత్సరం లాగా ఈయనకి లోక్సభలో సస్పెండ్ చేసుకొని లోక్సభలో రావద్దు అని అట్లాంటి చర్యలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా సుప్రీంకోర్టుగా ఇన్వాల్వ్ కావాలి, ఎందుకంటే ఇది దేశం విషయం. ఈ దేశంలో మీరు పుట్టిన తర్వాత ఈ దేశంకి జై చెప్పాలి. లోక్సభలో నువ్వు భారత్ మాతకి జై చెప్పలేదు పర్వాలేదు, కానీ ఫిలిస్తీన్ జై అని చెప్ప చెప్పిన ఏంది ఈ పరిస్థితి? ఎట్లాంటి చాలా విషయాలు ఉంది. సుప్రీంకోర్టు కూడా కానీ లోక్సభ స్పీకర్ కానీ అసదుద్దీన్ ఒవైసి పైన గట్టిగా చర్యలు తీసుకోవాలి, ఆయన పైన యాక్షన్ తీసుకోవాలని మా కోరిక ఉంది అండి.
నిన్న జరిగినటువంటి ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయా రాష్ట్ర ప్రతినిధులు, పార్లమెంటు సభ్యులు వాళ్ళ వాళ్ళ భాషల్లో వాళ్ళ వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా వాళ్ళ యొక్క దేవ దేవి దేవతలను ఏ విధంగా అయితే ఉత్సరించారో వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి పార్లమెంటుకి వెళ్ళినటువంటి ఒవైసి ఎవరైతే ఉన్నారో ఒవైసి నిన్న పాలస్తీనాకు జిందాబాద్ అనేది చెప్పడం ఏదైతుందో ఇది దుర్మార్గం. ఇది భారతదేశ ప్రజలను, భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీ సోదరులను కూడా అగౌరవపరిచేటటువంటి ఏదైతే చర్య, దీనిపైన ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకొని అతన్ని పార్లమెంటు నుంచి సస్పెండ్ చేయాలా, అతన్ని బరఖాస్తు చేయాలా. హైదరాబాద్లో ఉన్న ఓటర్ మహాశయులారా, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఎట్టి పరిస్థితిలో మైనార్టీలకు వ్యతిరేకమైనటువంటి వ్యక్తి అభివృద్ధికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి అనేటటువంటి విషయాన్ని మరొకసారి తేటతెల్లమైంది. అది కూడా పార్లమెంటు వేదికగా ఈ దేశానికి భారత్ మాతకి జై అనలేదు, కానీ పాలస్తీనాకి జై అంటా ఉన్నాడంటే హైదరాబాదులో ఉన్నటువంటి ఓటర్లారా మరోసారి చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఏ వర్గానికో ఏ మతానికో సపోర్ట్ చేసేటటువంటి పార్టీ కాదు. మేము అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని అభివృద్ధిలో ముందుంచాలనేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక ఒక్కసారి ఆలోచన చేయండి హైదరాబాదు ఓటర్లారా, ప్రజలారా, ఈ ఒవైసి లాంటి విషపురుగుని కనుక ముందుకు పంపిస్తే పార్లమెంటుకు మరోసారి పంపించారు. ఎట్టి పరిస్థితుల్లో ఇంకొకసారి ఎంఐఎం పార్టీకి ఓటేస్తే పాలస్తీనాకు ఓటేసినట్టే అవుతుంది. కనుక మైనార్టీ సోదరులు కూడా బదనామయ్యేటటువంటి పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. మొత్తం మైనార్టీల్ని బదనాం చేసేటటువంటి పరిస్థితి ఒవైసి తీసుకున్నాడు. కనుక మైనార్టీలారా ఒక్కసారి ఆలోచించాలి. ఒవైసి కూడా మీకు అందరినీ కూడా మీ అందరికీ వ్యతిరేకమైనటువంటి వ్యక్తి కనుక హైదరాబాదులో ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. ఈ దేశంలో ఎక్కడ పోయినా సరే వదిలే ప్రసక్తే లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము కూడా అతన్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో అతన్ని సస్పెండ్ చేయాలా, అతన్ని సస్పెండ్ చేయాలనేటటువంటిది కోరుతా ఉన్నాం.